सर ऐड इट सर इंकोर प्ले माने पवर प्ले के సార్ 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 సారీ నువ్వు రేణి కూడా తెలిసి మీకే డేంజర్ సార్ హోల్డ్ ఫర్ మినిట్ రైట్ సార్ రిచ్ తన దగ్గర ఉంది మధ్యలో అంతరాయం కలిగించుకో అంతరాయం కలిగించక ఎవరు అసలు ఓకే ఓకే కలిగించియలీ హ్యావ్ అ గుడ్ టైం అండ్ ఓయా అప్పుడే అడుగుదాం అనుకున్నా ఈ ఏంటి ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్నా అమ్మాయి

నాకు చాలా నచ్చింది నువ్వేం చేస్తుంటావు బుమా భూమా కాదండి సు సుమా ఏదో ఒకట్లే కానీ ఏం చేస్తుంటావని నేను మెడిసిన్ చదువుతున్నానండి న్యూరోసర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి అలా వైద్య వృత్త మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా పోని ఉమా కాదండి నాకు బట్టలు ఉతకడం రాదు వంట చేయడం రాదు

ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు నీ అమ్మని నీ అక్కల్ని పట్టుకుని కూర్చో నీకు నాకు తరిమి నాదో ఇస్తూ ఒక బర్ కొంచి సుమా వెళ్ళిపోయింది స్కార్ఫ్ మిగిలిపోయింది సుమా సుమా మీరు మనుషుల రాక్షసులా ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదు నోర్మయ్ నానా వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు నువ్వు నోర్మీ సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామిని చూసాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు చూడడానికేనా ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళు మేం కాదు అమరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చేయాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనిషిని పెట్టి పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న త్వరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను అన్నయ్యా శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను నీకు నీ అన్నయ్య ఉన్నాడు జై భోంచేసాడు కానీ చూశారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ పెద్దక్క ద కాప్ తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చంపేస్తారు చంపడం మాత్రం కామన్ చెల్లి చెల్లి అంటే మా ప్రాణం తాతగారు ఫోటో పక్కన స్టైలిష్ గా ఉన్నారు కదా ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు మా బాస్ కి ఉన్నప్పుడే చనిపోయారు అప్పటి నుంచి మా బాస్ ఫాదర్ మదర్ హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ అంతా అమ్మే సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్ లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్ లో దేవదాస్ లా మారిపోయిన మా బాస్ కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్ లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకుని పర్ఫ్యూమర్ అయ్యారు పెళ్ కొడుకు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట వినియోచి మా బాస్ లైఫ్ లో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ యూ నోమే ఇస్ అ ఆ నేను డబ్బింగ్ చెప్తాను నమస్కారం శామ్ అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాలని నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ కిన్నెర కాఫీ తాగుదామా అడిగిన కాఫీ ఇదే ఇంతకన్నా ఏం లేదు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు అది ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు బంధాలు అనుబంధాలు అని అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్ కి ప్రతిరోజు ప్రతి రాత్రి Nossa, é ah, muito mais bonito, curti. Eu, ela é eu pegava fácil. Cara, olha aquele monstro ali de dela. Você é forte? Mano, vai lá, a mina é tooa, vai lá. Eu não for eu vou acabar indo. Você escuta, <laughs> por favor, vai lá. Excuse me. Esse cara. An innocent Indian girl coming to your country working here and there putting red hair and you get her commenting bloody rocks. Como, como, como vai que vai antes quando eu só vai embora, embora. Okay. Listen, vai embora. OK. Is a lingam? Se hey, você abusing, abusando, basement, terá que, no mínimo, terá understand. Não, no menos... Sai da passa isso. Por favor, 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 Oh meu Deus. Te gostou yeah. da sua ideia. Hum. Mais leiro, mais leiro, mais leiro. Mais é, cara, ela quer você. Olha, olha. É ele é ela que ela que quer. Ele quer, né? você ela não é, é, é você. você? É você. É ele. É Não é para você, não, cara.